ఇక వివరాల్లోకి వెళ్తే, లంచాలు, అవినీతి, దళారీ వ్యవస్థ లేకుండా సంక్షేమ ఫలాల లబ్ధిని నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, ఈ నెల పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతో వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని మాజీ ఉప ముఖ్యమంత్రి, వైసీపీ ఏలూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్లనాని ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది డివిజన్లకు చెందిన ప్రజలతో ఆళ్లనాని సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి పోరాడుతున్నారని, సంక్షేమం, అభివృద్ధి దూరం చేసేందుకు చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. చంద్రబాబు నాయుడు పాలనలో అన్ని మోసాలేనని, ప్రజలకు ఏ విధమైన మేలు జరగలేదని చెప్పారు. మీకు మేలు చేశానంటే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తి ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో మళ్లీ ఆశీర్వదించాలని అన్నారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి తనతో పాటు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు ఆళ్లనాని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, వైసీపీ నగర అధ్యక్షులు Baddani Srinivas, A P history academy director Mohammed Kaiser, deputy మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్యి సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, కార్పొరేటర్ పోతర్లంక లక్ష్మణరావు, నాయకులు రేకపల్లి నారాయణ, బనిశెట్టి పూర్ణచంద్రరావు, బొట్ల హరిప్రసాద్, బుద్దే రాజు, వైఎన్వి శివరావు, చల్లా తిరుమలేశ్వరరావు భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
నిర్దేశించబోతూ ఉన్నాయి. ఇటువంటి కీలకమైనటువంటి తరుణంలో మనమందరం కూడా ఎన్నికల సమరంలో పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల వారు, మైనారిటీ వారు, దళిత వర్గాల వారి తరపున ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి మన ప్రీతమ నాయకుడు, ప్రీతమ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలుగా నిద్రాహారాలు లేకుండా ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు పన్నినా కూడా ప్రజా సంక్షేమం పట్ల, పేద ప్రజల ప్రాంతాల అభివృద్ధి పట్ల అంకిత భావంతో పనిచేసినటువంటి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబ నిలబడాల్సినటువంటి సందర్భం, మీ ఆశీర్వాదాలు అందించవలసినటువంటి అవసరం మరొకసారి ఉన్నాయని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా.
గతంలో ఉన్నట్టుగా ఎటువంటి జన్మభూమి కమిటీలు లేకుండా, ప్రజలను దోచుకు తిన్నటువంటి ఆ జన్మభూమి కమిటీలు కూడా లేకుండా ఏ విధంగా పైనుంచి వచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా మీ ఇళ్ల వద్దకే, మీ బ్యాంక్ అకౌంట్లోకే పంపిస్తున్నటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడిని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేయడానికి ఈరోజు మీ సమక్షంలోకి మేమందరం కూడా రావటం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అమ్మ, మీకందరికీ కూడా మళ్ళీ రెండు చేతులు జోడించి మీ అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నా. మే నెల పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఎన్నికల్లో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని మీకు సంబంధించిన రెండు ఓట్లు, అసెంబ్లీ పార్లమెంటుకు సంబంధించిన రెండు ఓట్లు ఫ్యాను గుర్తుపై వేయటం ద్వారా మళ్ళీ మన ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి, మన పిల్లల భవిష్యత్తుకు మీ వంతు సహకారం అందజేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఈరోజు మీ అందరినీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ సమావేశపరిచి నా ఈ అభిప్రాయాలను మీతో పంచుకునే అవకాశం కలుగజేసినటువంటి స్థానిక పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
ఏ ప్రభుత్వంలో మనకి మంచి జరిగింది, ఏ ప్రభుత్వంలో ప్రతి పేద కుటుంబానికి కూడా సంక్షేమం అభివృద్ధి జరిగిందనే ఒక ఆలోచన మీరందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి మీరు ఏ విధంగా పథకాలు పొందారు, మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి పథకాలు అందించారన్న విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి ప్రతి కుటుంబానికి కూడా మంచి చేయాలనే ఒక ఆలోచనతో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకుంటూ మరి గొప్ప కార్యక్రమాలు చేస్తూ మరి భారతదేశంలో ఎక్కడా చేయని విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకాన్ని కూడా మన పేద ప్రజల కోసం మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. ఏ సంక్షేమం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం వారు మరి గతంలో ఏ విధంగా అయితే అబద్ధపు వాగ్దానాలు ఇచ్చారో మళ్ళీ అదే విధంగా ఇప్పుడు కూడా మళ్ళీ మేనిఫెస్టోని మరి అలివిగా అమలు కానటువంటి మరి అటువంటి అన్ని కూడా మేనిఫెస్టోలు పెట్టి చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మరి ఏదైతే